నమస్తే, welcome to Bhaavath media news. ఓయూలో జరిగిన పత్రికా సమావేశంలో ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ బాధితురాలి రేప్ కి గురైనట్టు అర్ధరాత్రి ఫిర్యాదు చేసింది. హరికృష్ణ ట్రావెల్స్ కి సంబంధించిన నెల్లూరుకు చెందిన ఈర్ల కృష్ణబాబు, ప్రకాశం జిల్లాకు చెందిన సిద్దయ్య అనే ఇద్దరు డ్రైవర్లను అరెస్ట్ చేశాం. చేగుంటలో భోజనం చేసిన తర్వాత సిద్దయ్య డ్రైవ్ చేశాడు. కృష్ణబాబు బాధితురాలిని రేప్ చేశాడు. సిద్దయ్య అతనికి సహకరించాడు. బాధితురాలితో మాటలు కలిపి అఘాయిత్యం చేశారు. బాధితురాలి తన కూతురుతో కలిసి ప్రయాణిస్తుంది. కానీ ఒకే బెర్త్ బుక్ చేసుకుంది. దాంతో వెనకాల ఉన్న బెర్త్లోకి వెళ్లాలని చెప్పిన నిందితుడు 64 బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. పరారీలో ఉన్న కృష్ణను నిన్న యాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో అరెస్టు చేశాం. నిందితులను ఈరోజు రిమాండ్కు చేస్తున్నాం. బాధితురాలి భర్త 7 ఏళ్ల క్రితం మరణించారు.
వెళ్ళడం కాదు, ఆన్లైన్ కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి. ఆన్లైన్ చేశారు, టోల్ ఫ్రీ నెంబర్, దానికి కాల్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి.
ఇటు మేడం, వాళ్ళు వాళ్ళ భర్త భార్యనా? ఇద్దరు ఉన్నారు.
వాళ్ళైతే డ్రైవర్స్ అక్కడ వచ్చినారు కానీ.
లైవ్ ఉన్నది. ఆ, హలో.
ఇన్సిడెంట్ ఎస్టర్డే ఏం జరిగిందంటే, ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 12:45 అంటే 00:45 అవర్స్కి మనకు మెయిన్ కంట్రోల్ నుంచి ఒక డయల్ 100 కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక లేడీ ఏంటి అంటే తన పైన అత్యాచారం జరిగింది. ఇది ప్రస్తుతము ఇక్కడ బస్సు అనేది మూవ్ అవుతూ ఉంది, మెట్టుగూడ నుంచి తార్నాక వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన ఎంబడే 100 డయల్ ఏదైతే ఉందో దానికి అక్కడ ఉన్నటువంటి పెట్రో కార్ అంటే మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ పెట్రో కార్ ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా రీచ్ అయ్యి బస్సును ఆపడం జరిగింది. సో ఆపిన తర్వాత అక్కడ విక్టిమ్ లేడీ ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో నా మీద ఒకతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమ్మీడియట్గా రిసీవ్ చేసుకున్న వెంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని తర్వాత అక్కడ ఉండి చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీట్ అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక 9 years baby కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్ అంటే మాట్లాడి మాట్లాడి, సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను, కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె నైట్ అరౌండ్ 11:30 12 ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని, తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. A1 ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతనిది కూడా సీతారామపురం మండలం, బోయపల్లి, నెల్లూరు డిస్టిక్. A2 Siddaiah, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో